విజయవంతంగా ముగిసిన లయన్స్ క్వెస్ట్ టీచర్ ట్రైనింగ్ వర్క్ షాప్. Lions club of Nalgonda ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్లో ఏర్పాటు చేసిన 2 రోజుల లయన్స్ క్వెస్ట్ టీచర్ ట్రైనింగ్ వర్క్షాప్ రెండవ బ్యాచ్ నేడు విజయవంతంగా ముగిసింది. ఈ వర్క్షాప్లో ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలోని ఉపాధ్యాయులకి ట్రైనర్ రేణుకా కొండపల్లి ఉపాధ్యాయులు విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ని ఎలా పెంపొందించాలి, సమాజంలో బాధ్యత గల పౌరులుగా ఎలా తీర్చిదిద్దాలి వంటి వివిధ సామాజిక, మానసిక అంశాలపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు డాక్టర్ హరినాథ్ మాట్లాడుతూ, నేటి సమాజంలో కుటుంబ విలువలు రోజురోజుకు తగ్గిపోతున్నాయని, వాటిని విద్యార్థుల్లో పెంపొందించే విధంగా కృషి చేయాలని కోరారు. విద్యార్థులు కౌమార దశలో చెడుకు త్వరగా ఆకర్షితులవుతారని, వారిని గుర్తించి సన్మార్గంలో నడిపించే బాధ్యత ఉపాధ్యాయులపై ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా డ్రగ్స్పై విద్యార్థులకు అవగాహన కలిగించి వారిని చెడు అలవాట్ల బారిన పడకుండా చూడాలని అన్నారు. ఈ 2 రోజుల్లో ఉపాధ్యాయులు నేర్చుకున్న విషయాల్ని తమ పాఠశాలలోని విద్యార్థులకు నేర్పించాలని కోరారు. శిక్షణ పొందిన పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ, ఈ 2 రోజుల వర్క్షాప్ తమను ఎంతగానో ప్రభావితం చేసిందని, తాము నేర్చుకున్న విషయాలని విద్యార్థులకు నేర్పిస్తామని తెలిపారు. సామాజిక బాధ్యతతో ఇటువంటి శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ట్రైనర్ లయన్ రేణుకా కొండపల్లి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం శిక్షణ పొందిన ఉపాధ్యాయులకి సర్టిఫికేట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో club secretary Pichaiah Nirmala, treasurer Shankar Reddy Mandadi, programme coordinator Punna Ravinder, Raphael, GLT coordinator Satish Kumar Kode, ZC Ramakrishna Chilukuri, DC Ashok Reddy Gattupalli, Veeravelli Satyanarayana, lion Satyasri మరియు వివిధ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
4/8/24న లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రాంలో రెండో బ్యాచ్ ట్రైనింగ్ ప్రోగ్రాము ముగిసింది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో 23 మంది teachers from private sector and government sector నుంచి పార్టిసిపేట్ చేశారు. అండ్ మేడం రేణుక కొండపల్లి ట్రైనర్గా ఉన్నారు. ఈ 2 రోజుల ప్రోగ్రాంలో విద్యార్థులకి కావలసిన ఆత్మ విశ్వాసాన్ని ఎలా పెంచాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ని ఎలా పెంచుకోవాలి, పీర్ గ్రూప్తో ఎలా బిహేవ్ చేయాలి, ఒక రకమైన ఎప్పుడైనా సరే మానసిక ఆందోళన వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కొనాలి, తర్వాత ఈ రోజుల్లో సమాజంలో వస్తున్న మార్పులతో, అంటే negative behaviour, something like a temptation towards smoking, alcohol and drugs, దాని నుంచి మనం ఎలా దూరంగా జరగాలి, మన భవిష్యత్తును మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా విశదీకరించి టీచర్స్ రోల్ ఏంటి, విద్యార్థులను మలచడంలో టీచర్స్ రోల్ ఏంటి అనే విషయంలో ట్రైనింగ్ ఇవ్వబడింది. ఈ ట్రైనింగ్ తర్వాత టీచర్స్ వాళ్ళ వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రతి వారంలో ఒక పీరియడ్ ఈ విషయాల మీద అవగాహన కల్పిస్తారు విద్యార్థులకి. తద్వారా విద్యార్థులు ఒక బలీయమైన శక్తిగా, యువతగా మారి మన దేశ పురోభివృద్ధికి పాటుపడతారనే సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడము చాలా విజయవంతంగా చేయగలిగాము.
యూత్ డెవలప్మెంట్లో భాగంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు సపోర్ట్తో చేసే ఈ లయన్స్ క్వెస్ట్ టీచర్ ట్రైనింగ్ వర్క్ షాప్ 4 రోజులు, అంటే రెండు బ్యాచ్లు 4 రోజులు సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేసి మంచి టీచర్లని, అంటే సెలెక్షన్ ఆఫ్ టీచర్స్లో కూడా ఎంతో చాయిస్ పాటించి, ప్రాపర్ సెలెక్షన్ చేసి, ఎక్కడైతే సెన్సిటివిటీ జోన్స్ ఉన్నాయని మన నోటీస్లోకి వచ్చిందో, డ్రగ్ అడిక్షన్ కానివ్వండి, ఆల్కహాలిజము, ఈ టొబాకో కన్జ్యూమింగ్స్, ఆ జోన్స్ ఉన్న స్కూల్స్ పరిధిలోంచి టీచర్స్ని సెలెక్ట్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు గాను Lions Club of Nalgonda, especially the president doctor Harinath గారు ఈ విషయంలో బాధ్యత, ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఈ దిశగా పనిచేయాలి, అంటే మెంటల్ హెల్త్ మీద కేర్ తీసుకోవాలనే దాంతో సార్ చాలా శ్రమకోర్చి అండ్ వాళ్ళ టీం సభ్యులంతా ఈ ప్రోగ్రామ్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అండ్ దీని ద్వారా ట్రైన్ అయిన దాదాపు 56 మంది టీచర్స్ ట్రైన్ అయ్యారు ఈ 2 రోజుల్లో. వీళ్ళ ద్వారా కనీసం మేము ఒక 3000 మంది పిల్లలకి ఈ ప్రోగ్రామ్ రీచ్ అవుతుంది. అండ్ ఈ ప్రోగ్రామ్ గురించి ఈ భాగంగా ఏంటంటే, పిల్లల ద్వారా ఈ టీచర్స్ చెప్పిన విషయాన్ని ఇంట్లో పేరెంట్స్ కూడా పిల్లల ద్వారా నేర్చుకొని మీ ప్రవర్తనలో కూడా కొంచెం మార్పు చూపించడం ద్వారా పిల్లలకి అటు టీచర్స్గా, ఇటు కమ్యూనిటీ మెంబర్స్ అండ్ ఎన్జిఓస్గా మా బాధ్యత మేము నిర్వహిస్తున్నాము. అండ్ పేరెంట్స్ని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ఎదుగుతున్న మీ పిల్లల పట్ల మీ బాధ్యత ఏంటి, ఎలా చూపించాలో మీరు ఒక రోల్ మోడల్గా ఉన్నప్పుడే వాళ్ళు కూడా సక్రమంగా ఎదుగుతారన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.